ఎకరాలు వేసుకున్నావు, ఎన్ని ఎకరాలు ఎండిపోయింది?
నా పేరు నారాయణ, భూక్యా నారాయణ. పది ఎకరాలు ఇక్కడ నుంచి ఓవాడికి తీర మొత్తం ఇంకొక రెండు తళ్ళు, ఒక రెండు తళ్ళు మూడు తళ్ళు అయితే పై పొలం బయటపడేది, రైతు సంతోషపడేది. అట్టాడిది వారం రోజులు అంటే అక్కడ నీళ్ళు వదిలితే మా కాడికి వచ్చాక ఆరు రోజులు ఏడు రోజులు పడుతుంది. మాకు మినిమం ఒక రోజే మిగిలిపోతుంది. ఆ ఒక రోజులో అక్కడ నుంచి ఎంతమంది రైతులు ఎంతమంది మాకు రా నీళ్ళు రానియక ఒక్కొక్క ఇబ్బందులు కావు, ఒక్కొక్క బాధలు కావు. నాటు తప్పలే, కూలి తప్పలే, ఇంతనా రోడ్డు తప్పలే, విన్నావా, ఈ మందు కట్టలు తప్పలే. ఈ పది ఎకరాలకు ఎంత మినిమైనా ఆరు ఏడు లక్షలు. ఇవాళ ఆరు ఏడు లక్షలు ముందా నువ్వు ఇచ్చే రెండు లక్షలు ముందా ఎందుకు మాకు?
అదన్నా వచ్చిందా?
మాకు అది రాలే, ఇది రాలే, ఏది రాలే, Rythubandhu రాలే, ఏది రాలే. ఎట్లా ఈ పంటలు, ఈ పెళ్ళం ఏం బతకాలి, పిల్లలు బతకాలి, ఏం చేయాలి, మేము అప్పులు ఎట్లా తీర్పాలి, మేము ఏం పని చేయాలి? ఈయన చేసే రాజకీయానికి మాకు Congress వాళ్ళు కూడా మాకు చేదు కాదు. కానీ అందరికీ సంపతివి సముద్రంలో వేస్తేవి. పది సంవత్సరాలు ఆగు, పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన. ఇది మొత్తం మురికి కాలువే, ఇది మొత్తం నీళ్ళే, నీళ్ళతోటి ఒక్కోలైన ఒక్కోలైన టైర్ మీసిని కోపించిన రైతులేడు.
అంటే నీళ్ళతోటి.
జాలు కాలువలు ఇక్కడ నుంచి జాలు కాలువలు అగో ఆ ట్రాన్స్ఫారాన్ని తీసేది, అప్పుడు మిషన్లు నడిచేది. ట్రాక్టర్ల ఒడ్లు ఒడ్లు రావాలంటే బయట తీసుకో అగో ఆ డామరు రోడ్డు మీద పోయి బండ్లకు లోడ్ చేసినాయి. అట్టాటి ప్రభుత్వం ఆ రోజు ఉండయి నీళ్ళు, ఈ రోజు లేవా? ఆ రోజు పడ్డ వర్షాలు ఈ రోజు పడ్డా ఎట్టుబడ్డా Telangana కు వాడు వాళ్ళని అందరినీ ఎండబెట్టాలి, సంపాలే, అది పని కానీ ఎక్కడైనా ఒక్క రైతుని అభివృద్ధి చేసిండా? ఇక్కడ నుంచి ఇక్కడ కా మన కంటి చూపు అందిందనక పెన్బా ఊరు దనక అక్కడ దనక
అంటే ఎంత మొత్తం సూర్యాపేట కిందకే వస్తుంది ఎంత?
సూర్యాపేట జిల్లా, ఇది మొత్తం సూర్యాపేట జిల్లా. మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, పద్మావతి వాళ్ళు తగిలి ఎక్కడి మళ్ళీ సాగర్ నీళ్ళకు కలిపిర్రు, సాగర్ నీళ్ళకు కలిపిర్రు. కానీ ఇటు నీళ్లు రానిష్టం లేదు. వాళ్ళు మళ్ళీ అక్కడ వాళ్ళ పిఓ తోటి ఫోన్ చేయి, నీళ్ళు మొత్తం కిందికి వాళ్ళ గుద్దల పోసుకోమను. అవతల సీదాల నుంచి సాగరే బారుతుంది, మరి సీదాల తంగలగూడెం గన్పారం అది కాలువే బారుతుంది. ఇటు పోతే పెన్బాడు మండలం దాటినాక పొట్ల పొట్లపాడు, గుడిబండ, లింగాల అందనక కాలువ నీళ్ళే. ఈ అన్ని కాలువ నీళ్ళు మా చుట్టూ సాగర్ నీళ్ళే బారుతున్నాయి. ఇటు పైకి ఎసపేట కాడ మన సోలిపేట, సోలిపేట
కేసీఆర్ ఏం ఆలోచించలేదు రైతుల పట్ల. మేము Congress వచ్చిన తర్వాత రైతుల పట్ల మేము ఆలోచిస్తున్నాము, సుఖ సంతోషాలతోటి ఉన్నారు రైతులు అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు కదా Revanthreddy.
ఎక్కడ దేనికి ఇప్పుడు దేనికి చెప్పు, ఎక్కడ ఎట్ట మాట్లాడుతుండు? ఎందుకు?
రైతులకు మందు డబ్బాలు పంపితే బాగుండు. ఏది లేకుండా ఈయన మందు డబ్బాలు తెచ్చి ఇస్తే రైతు జాగ చేస్తారు, దేశాల పాలైనరు.
ఈ రైతు బతకాలా చావాలా, ఆత్మహత్య చేసుకోవాలా? ఈ పెట్టిన పెట్టుబడులు కానీ, మందులకు కానీ, నాట్లకు కానీ ఇవన్నీ పెట్టుబడులు పెట్టిండు.
పుస్తకాలు తాడు కూర్చోబెట్టినాం.
ఇవాళ ఒక్క రూపాయి చేతికి రాకుండా అయిపోయింది. ఈ రైతు పరిస్థితి ఏంటిది?
ఇప్పుడు మా పరిస్థితి ఏంది?
మాకు దీనికి ఏం చేస్తారో మాకు న్యాయం చేయాలి రైతులకు.
పది సంవత్సరాల నుంచి మీరు ఎప్పుడు రాలే, ఈ సంవత్సరం ఎట్లా వచ్చిర్రు మీరు?
ఇదే మాకు కావాల్సింది. పది రైతులు
ఉమ్.
పది సంవత్సరాల నుంచి ఎప్పుడు రా కేసీఆర్ వచ్చినప్పుడు మేలే.
అంటే గొర్రెలు బర్రెలు ఎప్పుడు ఎక్కడ మేయలే.
ఈ సంవత్సరం ఎట్లా మేసింది? ఆయన వచ్చినప్పుడు ఎట్లా మేసిండు? అంత గొర్రెలకు గొడ్లకు ఎందుకు ఇచ్చినాం మేము పొలాలు?
పాలవై అటు ఎక్కడెక్కడి గొర్రెలన్నీ వచ్చినాయి వీటికి.
ఈ దేశం ఆడ వాడ గొర్రెల మందే మేపుతుందా? ఈడ మేకల మందే ఉందా? బర్రెల మందే ఉందా? ఈయన వచ్చిన కాడ నుంచి అందరికీ ఈ పని చేసిండు.
మహబూబ్ నగర్ నుంచి గొర్రెలన్నీ ఇటుకు వచ్చినాయి.
మాకేం బాగు పెట్టిండు ఈయన వచ్చి? మంది మీద బతకాలని ఆయన అనుకుంటూ కానీ.
కేసీఆర్ గెలిచే ముమ్మెట్ట ముప్పై ఐదు లక్షలు ఉన్నా ఒక అప్పు ముప్పై ఐదు లక్షలు.
ఆ, అప్పు. ఆ, ఆ,
ఆ సంవత్సరం ఇద్దరు పిల్లలు పెళ్లి చేసినా, నా కొడుకు పెళ్లి చేసిన, మళ్ళీ దున్నటానికి బండి పాతదైతే బండి పది లక్షలు పెట్టి బండి మార్చిన, ముప్పై ఐదు లక్షలు.
ఆ, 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 ఆ,
అసమంటే కేసీఆర్ పాపం ఆయన పెళ్ళం పిల్లలు చల్లకుండా ఇవాళ అప్పు తీర్పుకొని ఇవాళ అంత పొలం పోయినా కానీ బాధపడకుండా మనసు తృప్తిగా ఉండు, విన్నావా?
ఆ, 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 ఆ,
కానీ నాటాటి రైతులు దేశం మీద ఎంతమంది ఉన్నారే కష్టపడ్డోళ్ళు, వాళ్ళంతా అభివృద్ధి అయ్యారు కదా.
ఉమ్, అవును. ఆ.
ఈ Revanthreddy
అంటే కాదే ఇప్పుడు అంటే కేసీఆర్ ఉన్నప్పుడు నువ్వు బాగుపడ్డావు
కేసీఆర్ నుంచే బాగుపడ్డా. కేసీఆర్ ప్రభుత్వం ఇదే Revanthreddy ప్రభుత్వం ఉన్నట్టే ఉన్న ఎనిమిది ఎకరాలు అమ్ముదును, నేను వలసబోదును.
అంతేనా? ఆ, అట్లా పోయిల్లా ఇప్పుడు ఎవరన్నా ఇప్పుడు ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది కదా ఇప్పుడు.
ఇప్పుడు ఆ పరిస్థితి ఇప్పుడు మా తండ్రి నుంచి నిన్న రేత్రి ముప్పై మంది పోయిరు.
ఆ,
ఎక్కడ ఇది మన వరంగల్ దగ్గర ఏది రోడ్డు రోడ్డు సిసి రోడ్డుకు సిసి రోడ్డు పోయాను.
ఆ, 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 ఆ. ఏయనికి ఆ,
అట్టాడిది నిరువు ముందేటాడు ఏ పన్నెండు వందలు ఇచ్చినాడు వాడు ఆరు వందలు బువ్వ పెట్టి ఐదు వందలు ఇస్తా అంటుంటారు.
ఆ, ఆ,
అయితే ఇంటికాడ ఫోన్ చేస్తుంటే వాళ్ళు ఏమంటారు, ఇంటికాడ వచ్చి మాత్రం చేసేదే ఉంది, అట్ట చేస్తుంది ఇట్ట చేస్తుంది, ఆ వచ్చే కూలీ తీసుకొని చేసుకొని రారి అని ఇంటికాడ నుంచి పెళ్ళం పిల్లలు.
ఆ, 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 ఆ,
అట్లాంటి ఘోరం అయిపోయినాక ఏం జనం బతారు, ఏం ఓట్లు వేస్తారు?
ఆ,
రాజకీయానికి ఎవడన్నా ఎవడన్నా మళ్ళీ ఇదే ప్రభుత్వం ఉంటే ఎవడన్నా ముట్టుకుంటాడా, ఎవడన్నా వస్తాడా?
ఆ, ఆ. ఏమో మరి Revanthreddy మళ్ళీ పది సంవత్సరాలు గెలుస్తా అంటుండగా మళ్ళీ ఆ, ఆ, ఏమో అంటుండగా.
ఎట్లనా ఎట్లా గెలుస్తాడు, ఎట్లా గెలుస్తాడు, ఏ తీరు గెలుస్తాడు?
ఆ, అభివృద్ధి అభివృద్ధి
ప్రతి ప్రతి ఒక్క రైతు కళ్ళలో నీళ్ళే కారుతుండే. ఇంకా ఏమిటికి ఏం అభివృద్ధి చేసి?
అభివృద్ధి అభివృద్ధి చేసిండట అభివృద్ధి. ఆ, ఆరు ఆ- ఆరు గ్యారంటీలు ఇచ్చి.
ఒకటండి, పాములు తేళ్ళు కరుస్తాయి.
ఆ, ఉమ్, ఉమ్,
ఎటుబడ్డ ఏడు నుంచి ఎనిమిది వరకు మాగాడి కాడికి పోరి నీళ్లు పెట్టుకొని మళ్ళీ మోటార్ బంద్ చేసుకొని, పారకపోతే మోటరు నడిపించుకొని పారినప్పుడు బంద్ చేసుకొని రారి, రేత్రి మోటార్లు పెట్టవద్దు.
ఉమ్, ఉమ్. అంటే దీన్ని బట్టి చూస్తే ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు అప్పుడు. ఆ?
ఇరవై నాలుగు గంటలు కరెంట్.
కరెంటు పోయే
అందుకనే
ఆ,
ముచ్చటే లేదు.
నీళ్ళు ఎవడన్నా ఎప్పుడో పోయేది, దబుక్కున పోయేది, మలుపుకునేది, పెట్టుకునేది, వచ్చేది.
ఆ, ఆ,
ఈ బాధలే అడిగండి. ఇప్పుడు ఏముంది, వారానికి దా నీళ్ళు వాడతారు, ఇప్పుడు ఇప్పుడు పోతే వారం తర్వాత వస్తుంది,
ఆ,
ఇగో ఇగో
ఆ,
ఇంకా పొలం పోతుందని ఆడోళ్ళు మొగోళ్ళు వేసి
ఆగు ఆగు ఇగో
అంటే మొ- మొదటి మొదటి కాలం వచ్చింది మళ్ళీ.
మళ్ళీ మొదటి కాలం మొదటి కాలం నాడు జొన్నలు పండుకున్నాం,
మొదటి కాదు,
ఆ,
సద్దలు పండించుకున్నాం, శనగ పండించుకున్నాం.
ఆ,
హాయిగా ఇంత మాగాడి ఎందుకండి?
ఆ రాజ్యం వచ్చిందా ఇప్పుడు?
ఏ బావుల కింద అయినా సాంస్గా
ఆ, ఆ,
అది వస్తుంది ఇప్పుడు మనకు.
రెండు ఎకరాల కాడ ఒక ఎకరం బారించుకునేది, తిండి మందం,
ఆ, ఆ,
గట్క ఎట్లా గట్టి తిన్నారు
పెసలు,
ఆ,
వాళ్ళు.
శనగ, కంది, సక్క సక్కని పంట పండించుకొని రొట్టెలు చేసుకొని తిన్నాం.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ అసలు నాకు తెలిసిన వరకు అయితే Congress ప్రభుత్వంలో వచ్చిన కాడ నుంచి ప్రతి ఒక్క జాతిలో ఎవడన్నా అభివృద్ధి అయినోడైతే, వెనకబడ్డోడైతే ఎవడు గెలిచి ముందుకు రాలేదండి.
ఉమ్. అయ్యో నువ్వు అట్లా అంటున్నావు, ఏ నువ్వు అట్లా అంటున్నావు.
ఎటుబడ్డా
Revanthreddy సారేమో ఆ, మా హయాంలోనే మొత్తం అభివృద్ధి జరిగింది అప్పుడు ఇందిరమ్మ పథకంలో.
ఒక్క ఆయన కనుక ఎదురుగా ఉన్నట్టుంటే
అప్పుడు ఏదైనా రావచ్చు
ఆ, ఆ,
అడుగుతూనండి, నీ పరిపాలన నీకు ఎన్ని సంవత్సరాలు పరిపాలనలో
రాకపోవచ్చు, ఇప్పుడు ఎట్లా చేసిండు?
ఆ, ఆ,
ఏమేం చేసినావు? ఆ ఇందిరాగాంధీ ఉన్నప్పటి నుంచి మేము మా ఇగో మా చిన్నలు పెద్దలు అందరూ జీతాలు ఉన్నారు, వాళ్ళ అండకు పోయి బతికి వచ్చినాం మేము, విన్నావా?
ఆ, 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 ఆ,
కానీ గది ఒకటే నెహ్రూ గారు ఇందిరాగాంధీ చేసిన ప్రభుత్వాలు. కానీ ఒక్కోళ్ళకైనా ఏమో పింఛనీళ్ళు ఇచ్చిర్రా, ఏమైనా రైతు బంధులు ఇచ్చిర్రా, ఏమన్నా పంట పరిహారం?
ఆ, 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 ఆ.
మా రెక్కలతోటి జనాలు
నీ నీ నీకు ఎంత వస్తుంది పెన్షన్? ఎంత వస్తుంది
ఎప్పుడు పెన్సిల్ లేదు పాడలేదు నాకు,
పింఛను లేదు, పాసు లేదు,
ఇప్పుడు? పెన్షన్ లేదా
ఇప్పుడు పెన్సిల్ లేదు పాడలేదు,
లేదు.
నీకు? వస్తుందానే?
విన్నావా?
నీకు కూడా రావట్లేదా పెన్షన్? పెన్షన్ రావట్లేదా?
ఏడ వస్తుంది పింఛను? లేదు.
నేను అసలు ఆ పెన్సిలే రాపించుకోలేదు, నాకు వద్దనుకున్నా.
ఆ, ఎందుకు?
ఇక ఈ ప్రభుత్వంలో, ఈ Congress ప్రభుత్వంలో మా తాతలు ముత్తాతలే బాగుపడలేదు.
ఆ, నాలుగు నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు కదా.
ఏడ నాలుగేళ్ళ
ఆ?
అన్ని నాలుగైదు ఇచ్చిండు, లెక్క తీసి ఇచ్చిండు, కట్టలు కట్టలు ఇస్తుండు,
నాలుగేళ్ళ బదులు నా అసలు ఇచ్చినోలే రాలేదు. కానీ ఇంకా నాకు నాకే అడంగిస్తాడు,
ఈ ఆడలకు పోయి నాలుగైదు ఆడబెడుతుండు.
కట్టలు కట్టలు ఇస్తుంటే లెక్క పెట్టలేక
విన్నావా?
ఇంటికాడ వస్తే ఉండటం లేదని వీళ్ళు ఉపాసం మండి ఇటు
చేస్తున్నాం.
కానీ
చేస్తుండు.
అదే కట్టలు కట్టలు ఇస్తుండు.
ఒకటండి, ఆయన చేసిన ప్రభుత్వం ఇది మంచిది కాదు,
ఇగో ఈయన మోడీ అంట, ఈయన
ఆ,
విన్నావా?
ఇస్తేంది పైసలు
ఉమ్,
ఆయన చేసిన ప్రభుత్వంలో
నేను వేసిన
ఉమ్.
రాజకీయంలో ఒక్కొనికైనా కొద్దిగా జాలి పుడుతుందనే మాట అయితే రాదండి.
కాదే పోయిన గవర్నమెంట్ కేసీఆర్ ఉన్నప్పుడు అరే పది సంవత్సరాలు అట్లా ఆగే పది సంవత్సరాలు ఇట్లా పరిపాలించినప్పుడు బయట పడ్డాంరా అన్నట్టుగా అనిపించిందానే?
ఏ ఆయన మాట తీస్తే ఆ నేను
ఆ?
అనిపించలేదా మరి?
ఇప్పుడు నేనన్న కష్టాలే అట్టాటి రైతులు ఎంతమంది దేశం మీద అట్ట పిల్లలు పెళ్లి చేసిన వాళ్ళు, అప్పు ఉన్నోళ్ళు.
ఆ, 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 ఆ,
ఒకటండి, మా దేశంలో ఎక్కడో బాడ ఉండి
అల్లాడి అల్లాడి చేస్తున్నామయ్యా.
ఆ. కళ్యాణ్
కేసీఆర్ పరిపాలన వచ్చిన కాడ ఎక్కడెక్కడ
ఇగో
మంది కాడ డబ్బులు తీసుకొచ్చి బోర్లు వేపించి
ఎక్కడెక్కడ మిట్టా భూములు మన్ మొత్తం
ఏ ఆగురా,
ఆ,
సాప్ అయిపోయినాయి,
ఇగో ఒకటి
ఆ, ఆ,
మొత్తం మాగాళ్ళు అయినాయి.
అది చెప్పని కానీ
ఆ, ఆ.
ఇవాళ పైసలు పంతున్నాయి. ఇన్న
కాదు అప్పుడు నువ్వు కళ్యాణ లక్ష్మి వచ్చిందానే
కళ్యాణ లక్ష్మి లేదు, పాడలేదు. ఏది ఎప్పుడు కేసీఆర్ పరిపాలన ఒక బిడ్డ పెళ్లి చేసిన ఇగో మాసారంలో వచ్చి Revanthreddy ఇది మన జగదీష్ రెడ్డి ఆ రోజు పది చెక్కులు ఇచ్చిండు.
కే కేసీఆర్ ఉన్నప్పుడు? ఆ, ఆ, ఆ.
పది చెక్కులు నాతోటి పది చెక్కులు ఇచ్చిండు అప్పుడు అప్పుడు కాదు, ఈ పోయిన ఈ ఎండాకాలం కాక ఆ పోయిన ఎండాకాలం
అంటే అప్పుడు ఆ. అంటే వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడే
నాలుగో సంవత్సరం నాలుగో సంవత్సరం
వాళ్ళ గవర్నమెంట్లో అయితే మాసారంలో ఒక గొల్ల ఇద్దరు పిల్లలు పెళ్లి చేస్తే నాతో పాటుగా మేము ఒకళ్ళు వెనక ఒకళ్ళు పోయి ఆమె రెండు చెక్కులు పట్టుకుంది, నేను ఒక చెక్కు పట్టుకున్నా.
కదా. ఆ. ఉమ్. ఆ, ఆ.
ఆ, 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 ఆ,
కేసీఆర్ పరిపాలన విన్నావా? కానీ ఇదే Congress ప్రభుత్వం ఇవాళ కాదు, నలభై యాభై అరవై సంవత్సరాల నుంచి చూస్తున్నా, వెనకబడ్డ జాతోడు ఒక్కడైనా బతకలేడు.
ఆ. మరి నువ్వు అట్లా అంటున్నావు, కళ్యాణ లక్ష్మి వాళ్ళు ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి వచ్చింది అంటున్నావు.
కళ
ఏది
Revanthreddy ఏమో ఈ గవర్నమెంట్ వచ్చిన
మొగలకి ఇస్తే
ఏది ఆగు, రాజశేఖర రెడ్డి పీళ్ళు ఇచ్చిండా?
తర్వాత కళ్యాణ లక్ష్మితో పాటు తులం కాదే తులం తులం బంగారం కూడా ఇస్తానట కదా Revanthreddy,
ఇస్తా అన్నాడు.
అన్ని
ఏది
ఏమో అంటుండుగా
ఇస్తుండు, ఏ లేక వస్తున్నాం.
తులం బంగారం ఆయన ఇస్తాని ఇప్పుడు జగదీష్ జగదీష్ రెడ్డి ఉన్నప్పుడేమో అరవై అరవై
తులం ఏంది, ఐదు తులాలు ఇస్తుండు Revanthreddy.
Revanthreddy పెళ్లి చేసుకున్న వాళ్ళకి.
ఐదు ఒకటండి, అరవై ఐదు ఏది యాభై ఐదు నుంచి అరవై ఐదుల కాడికి వచ్చింది.
చేయిస్తుండు చేయిస్తుండు
ఉమ్,
ఏది కేసీఆర్ పరిపాలన.
ఉమ్,
ఇప్పుడు Revanthreddy వచ్చిండు లక్ష, ఇప్పుడు లక్ష.
ఉమ్, ఉమ్,
చేయలే.
నాకు తెలిసిన వరకైతే అరవై సంవత్సరాల కితాలు చెప్తా, అరవై సంవత్సరాల కనుక ఇదే జనం, ఇదే ఓట్లు, ఇదే వేసినాలే.
బంగారు గుట్టకు పోయి గింత
కానీ
ఆ,
గింత ముక్క కూడా దొరకలే.
మన వెనకబడ్డ జాతి మాలోళ్ళు కానీ మాదిగోళ్ళు కానీ ఈ గములోళ్ళు కానీ ఎవడని ఒక్క జాతి అభివృద్ధి కాలేదండి అరవై సంవత్సరాల క్రితం.
ఆ, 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 ఆ.
ఇవాళ కేసీఆర్ది ప్రభుత్వం కాదు, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం.
అప్పుడు అప్పుడు ఎట్లుండే నీళ్ళ నీళ్ళ కరువు ఎట్లుండే, కరెంటు కరువు ఎట్లా?
నీళ్ళేముందండి, అప్పుడు మాకు వర్షాలు పడుతున్నాయి మంచిగా బావుల.
ఆ, కాదు కాదు అప్పుడు అప్పుడు Congress ఉన్నప్పుడు.
మరి Congress ఉన్నప్పుడు Congress ఉంటే ఏముంది, ఆయన మరి చెన్నారెడ్డి ఆడంబడి వంపులంబడి ఆంధ్ర కొట్టిండు.
ఆ,
ఆ కాలువ అక్కడం కాదు, ఇగో ఇప్పుడు ఇది పెద్ద కాలువ, మొన్న మొన్న సరి చేసినప్పుడు ఈడంగ పడితే పెద్ద గుట్ట కాడంగ బడి, ఇగో ఈడంగ బడి ఈడంగ బడి, అగో ఆ గుట్ట పక్కంగా పడి చక్కగా సీదాల మలకాపురం వెళ్ళింది.
ఆ, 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 ఉమ్, ఉమ్. కా అప్పుడు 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 ఇందిరమ్మ పథకం ఉన్నప్పుడు, అప్పుడు Indhirammarajyem ఉన్నప్పుడు కరెంట్ ఎన్ని గంటలు వచ్చేది అప్పుడు? ఆ రోజుల్లో అరవై సంవత్సరాలు పరిపాలించింది కదా.
మూడు
ఆ,
అప్పుడా అప్పుడు కరెంట్లు ఇన్ని మోటార్లు అవి ఉండే, అప్పుడు
గంటలు, మూడు మూడు
ఆ,
అన్ని బావులు మోటార్లు మాకు
మూడు గంటలు
ఆ, ఆ, ఎన్ని ఎన్ని గంటలు వచ్చేది అంటున్నా.
ఏముండే ఏవో.
మూడు గంటలు మూడు గంటలు మూడు గంటలు
ఇక అప్పుడు ఈ ఈ ఈ పల్లెటూర్ల మీద కరెంట్లు ఉన్నాయండి? ఎక్కడండి కరెంట్లు?
కరెంట్ లేవా?
మోటలు సమాజంగా మూట తోలుకుంటే సాయం నైటు మూడింటికి పోయి ఆరింటి కనుక తోలుకునేది, మళ్ళీ ఆరింటి కాడ నుంచి వదిలిపెడితే సాయంత్రం మూడింటికి కట్టుకుంటే సమాజంగా
ఆ, ఆ,
వీళ్ళదే మంచి రాజ్యం అప్పుడు.
మరి బాడో పొలాలు ఓ ఎకరం ఎకరన్నర. అప్పుడు ఏం ఒడ్లు, పాలసన్నలు ఒడ్లు పెట్టుకున్నాం. ఆ వడ్లకు మందు లేదు, మశానం లేదు, గంజి తాగినా
గట్క తిని బలం బాగుంది మా తాతకు.
ఆ,
అది ఒంటికి ఆనందంగా బలం ఇచ్చింది.
ఆ,
కానీ ఇప్పుడు సన్న వడ్లు ఇగో కేసీఆర్ ఒకటే అన్నాడు, నా బంగారి Telangana బంగారి Telangana చేస్తున్నాడు.
ఆ, ఉమ్, ఉమ్,
కానీ ఇవాళ కేసీఆర్ పరిపాలనలో పాపం మా చిలకల మీద ఇట్లాంటి వంపు వంపు కావడం మొత్తం జమ్ము పుట్టింది, నీళ్ళతోటే జమ్ము పుట్టిందండి.
ఉమ్, ఉమ్, నీళ్ళతోటి. ఆ, ఆ,
మా ధర్మపురం చెర్ల ఎన్నడన్నా జమ్ము లేదు.
ఆ,
ఇవాళ పోయి ఇవాళ పోయి మొత్తం కోస్తే బొచ్చాడు జమ్ము ఉంది ఆయన పరిపాలన.
ఆ, ఆ,
అది వరకు మొత్తం సర్కారు తుమ్మే ఉండే.
ఆహాహా,
అట్టాడిది కేసీఆర్ పరిపాలన ఎన్ని రోజులైనా ఇక వచ్చే సీఎం కూడా కాదు, పుట్టే సీఎం కూడా చేయలేరు, అది అందరికీ రాదు.
ఆ, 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 ఆ. కాదు, లోపల బాధ ఉండి చెప్తున్నావా లేదా?
బాధ ఉండి, బాధ
ఆ?
బాధ ఉండి చెప్తున్నా, బాధ లేకుండా
నాకు ఒక్కరికే కాదు, ప్రపంచం
ఆ,
చెప్తున్నా నీకు.
మా ఏరియాలో ఉన్న రైతుల పరిస్థితి చూడు.
ఆ,
ఏ గొ ఏ ఇప్పుడు ఇప్పుడు ఆ గొర్రెలు చూడు, గాడిదలు మొత్తం వాళ్ళ మూటలు మూలలు వేసుకొని ఆ గాడిదలతో
ఆకలి మంటకి చెప్తున్నావు నీకు.
ఆ,
మళ్ళీ నీళ్ళు దాపుకొని ఓ అక్కడ పోతారు.
ఈడ కాదు అడిగేది, అసలు పోదాం పారి.
ఆ, ఉమ్.
విన్నావా?
ఎట్లా ఉన్నాయో పొలాలు చూసి చూద్దాం పారి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా తండ మీద కనీసానికి ఒక యాభై పుట్ల ధాన్యం లేదు కొయ్యటానికి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎక్కడెక్కడ మొత్తం ఎక్కడెక్కడ మాయమైపోయింది.
ఉమ్.
ఏం కోస్తాడు వాడు?
ఉమ్. ఉమ్.
ఏం కోస్తాడు? ఏం చేస్తాడు?
ఉమ్.
ఏం
అంటే పాత గవర్నమెంట్ ఉండుంటే పాత గవర్నమెంట్ ఉండుంటే
అదే కేసీఆర్ పరిపాలన ఉన్నట్టు ఎనిమిది నుంచి ఏడు ఏడు నుంచి ఎనిమిది లోడ్లు నేను తోలింది.
ఆ.
మా ధర్మపురం గ్రామ పంచాయతీ మొత్తం అడుగు, నేనే పెద్ద రైతునీడ.
ఆ. నీకు ఎన్ని ఎకరాలు ఉందా?
నాకు ఎనిమిది ఎకరాలు ఉంది.
వచ్చిందా Rythubandhu వచ్చిందా?
నాకు Rythubandhu పోయిన సంవత్సరం వచ్చింది, ఈ సంవత్సరం Rythubandhu ఇంతవరకు నాకు రైతు బంధే పడలేదు. నేను అన్నా కదా, ఈ సంవత్సరం నా ఖాతా బొక్కు తీసుకొచ్చి ఇస్తా, Rythubandhu కనుక పడిందంటే నీ చేతుకు గొడ్డలు ఇస్తా, నరికి బారదం గురి.
ఆ. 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 ఆ.
విన్నావా?
ఓకే. ఆ, ఆ.
అట్టాటి కష్టాలు.
ఆ.
కానీ అబ్బా
మళ్ళీ మొదటికి తీసుకొచ్చిండు ఆయన Revanthreddy?
మళ్ళా ఏమిరా చాట అంటే అప్పటోళ్ళగా ఆట,
ఆ? ఆ. ఏంటి ఏంటిది?
ఏమిరా చాట అంటే మళ్ళీ అప్పటోళ్ళగానే ఆట.
ఆహాహా.